హాయ్ అండి. మొత్తానికి మా స్వామి అయితే అయ్యప్ప స్వామి క్షేత్రాలకి అయితే వెళ్ళాడు. అమ్మా ఎటు చూడు నోట్లో వెళ్ళి హర్షిత అనమాట. స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది. మొత్తానికి మా స్వామి అయ్యప్ప స్వామి క్షేత్రానికి అయితే వెళ్ళాడు. పక్కన ఒక పదో పన్నెండో క్షేత్రాలు ఉన్నాయన్నమాట. అవి చూసుకుంటూ ఫస్ట్ గణపతి అంటే కాణిపాకం దర్శనం అయితే అయిపోయింది ఈరోజు. ఇక నా స్వామి పీఠం అయితే మా రామాలయంలో పెట్టుకున్నాడు కదా, అక్కడైతే నేనైతే పూజ చేయడానికి అయితే వెళ్తున్నాను. కాకపోతే కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. ఉదయాన్నే చేయాలంటే కొంచెం పిల్లలకి బాక్సులు ఇవన్నీ పెట్టడం అయితే ఉంటుంది అనమాట. స్కూల్కి వెళ్తుంటారు కదా. అదిగాక నాకు స్కూల్లో కొంచెం వేరే వర్క్ అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా కుదిరినప్పుడు అయితే చూపిస్తాలేండి. అంటే స్కూల్లో అన్నం వండుతూ అలాగే వాటర్ పెడుతుంటారు కదా, ఆ పనులు కొన్ని అయితే నేను మా అమ్మ అయితే కలిపి చేస్తున్నాం అనమాట. ఉదయాన్నే ఇక పిల్లలు మేడం వచ్చేసరికి ఆ పనులు చేయటం అయితే ఆ పని ఉంటుంది. నేను అదంతా ఇప్పుడు చేసుకొని వచ్చేసరికి ఆ టైము ఎనిమిది అలా అవుతుంది అనమాట. ఇప్పుడైతే చేస్తున్నాము. స్వాములు అయితే ఏకోజామునే తెల్లవారకు ముందే పూజ అయితే చేస్తారు. అలా ఆడవాళ్ళకైతే కుదరదు అనమాట. ఏదైనా పండగలు వచ్చినప్పుడు మాత్రమే ఇంట్లో చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా అప్పుడు మాత్రమే చేస్తాము. కానీ స్వామి వచ్చేదాకా పీట దగ్గర అయితే పూజ అయితే చేయాలన్నమాట. మన ఇంట్లో వాళ్ళమే మనం చేసుకుంటే చాలా మంచిది. అలా అంటే రెండు పూటలు అయితే చెయ్యాలి. నాకు ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, కానీ అయినా సరే పూజ అయితే చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే పూలు కోసుకొని స్వామి పీఠం దగ్గరికి అయితే వెళ్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఆ భాగ్యం నాకు దక్కింది. అయ్యప్ప స్వామి పీఠం దగ్గర పూజ చేసే భాగ్యం దక్కాలంటే మనకి చాలా అదృష్టం అయితే ఉండాలి. అది నాకు దక్కింది అనుకుంటున్నాను. అంటే చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా మా నాన్న స్వామి మాల వేసినప్పుడు అప్పుడు చేసేవాళ్ళు అన్నమాట. మళ్ళీ నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత అయితే ఆ భాగ్యం అయితే దక్కింది. మొత్తానికి ఇప్పుడైతే లేట్ అయిపోతుంది కదా, పూలు కోసుకోవడానికి అయితే వెళ్తున్నాను. పీఠం దగ్గరికి వెళ్ళిన తర్వాత మా అయ్యప్ప స్వామి, మా మా అయ్యప్ప స్వామి కదా, అందరు అయ్యప్ప స్వామి అనమాట. కాకపోతే మా స్వామి మేము పెట్టుకున్నాం కదా, అందుకు మాకే సొంతం అనమాట అయ్యప్ప స్వామి. నేను ఇప్పుడు పీఠం అయితే పీఠం దగ్గరికి అయితే వెళ్తున్నాను పూజ చేయడానికి, పూలు కోసుకొని. ఇలాంటివి ఏంటంటే అరుదుగా మనకి ఈ అదృష్టం ఏంటంటే ఒక్కసారి వస్తుంది అనమాట. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. మా పువ్వు కోసుకురా అది కూడా పక్క. కానీ పూజ అయితే చేయకుండా అయితే ఆపకూడదు అనమాట. స్వామి వచ్చిన వచ్చిన తర్వాత పొంగళ్ళు పెట్టుకోవాలి. అప్పుడు స్వామికి నైవేద్యం అంటే ప్రసాదం పెట్టిన దాకా మనం పూజ అయితే ఆపకుండా రెండు పూటలు అయితే చెయ్యాలి. కొంచెం లేట్ అయిపోయినా ఉదయం పూట ఖచ్చితంగా అయితే చేయాలి. ఈరోజు శుక్రవారం కదా, అందులో ఇంట్లో పూజ కూడా చేయలేదు ఇంకా. అంటే వెళ్ళొచ్చిన తర్వాత అయితే చేస్తాను. ముందు స్వామికి అయ్యప్ప స్వామికి చేసి అప్పుడు తర్వాత ఇంట్లో చేస్తాను. ఎప్పుడు నేను చెప్తాను ఉంటాను కదా, ముందు ఇంట్లో చేసి తర్వాత మనం టెంపుల్కి వెళ్ళాలని. అలాంటిది మా ఆ ఇంటి కులదైవమైన అయ్యప్ప స్వామికి ముందు పూజ చేసిన తర్వాత అప్పుడు మాత్రం ఇంట్లో అయితే చేస్తాను. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. అండి ఇప్పుడైతే మా రామాలయం దగ్గరికి అయితే వచ్చాను. స్వామి పీఠం ఇక్కడే పెట్టాడు కదా, పూజ చేయడానికి అయితే వచ్చాను. ఆ స్వామికి రాగానే ముందు మా రామాలయం రాముల వారికి అయితే దండం అయితే పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడైతే పీఠం దగ్గరికి అయితే వెళ్తున్నాను. స్వామి ఇదిగండి మా రామాలయం ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా ఏంటంటే కొంచెం ఇలా ఉంటుంది, కొంచెం మొత్తం ఏదన్నా ఇక్కడ ఫెస్టివల్ అంటే పండగలప్పుడు లేదా గుడి కార్యక్రమాలు ఏదైనా భోజనాలు జరిగినప్పుడు ఇదంతా మళ్ళీ నీట్గా అయితే చేసేస్తారు. బంతిపూల మొక్క చూడండి అక్కడ వచ్చేసిందా, మంచి బంతిపూల మొక్క అయితే పడింది అనమాట. ఎండ్ల దగ్గర వేసినప్పుడు కూడా రావు, ఒంటి రెక్కలు అయితే వస్తాయి. అక్కడ పిచ్చి చెట్లలో మొలిసిందనమాట. అలాగే ఇటు వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ప్రతిసారి చూపిస్తూనే ఉంటాను కదా, కాకపోతే ఈరోజు నేను పూజ చేసి పూజ చేయటానికి వచ్చాను కదా. అలాగే ఇదిగండి ఇక్కడ కార్తీక మాసాలప్పుడు ఈ జమ్మ చెట్టు దగ్గర ఫస్ట్ ఫస్ట్ టైం నేను ఇక్కడ పూజ అయితే చేశాను. అప్పుడు ఇదంతా బాగా చేసాను అనమాట. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది కదా, అక్కడైతే ఇప్పుడు మనం చేసినా కూడా అంత ఫలితం అయితే ఉండదు, అంటే జమ్మ చెట్టు కాడ అదైతే అయిపోయింది కాబట్టి. ఇప్పుడైతే ఇదిగండి మా స్వామి రామాలయంలో ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది, కమిటీ హాల్ అని, వంటగది అనమాట. ఇది వంటకి ఇక్కడ ఉన్న అంటే ఏదన్నా సామానాలు ఉంటాయి కదా, వేస్ట్ సామాను ఇక్కడ వేసుకోవడానికి ఇక్కడ సపరేట్గా గవర్నమెంట్ అంటే ఒక సంస్థ వాళ్ళు ఏంటంటే ఈ కమిటీ హాల్ అయితే కట్టించారు. చాలా బాగా ఉపయోగపడుతుంది మాకు. ఇక్కడే అయ్యప్ప స్వామి పీఠం అయితే పెట్టున్నాడు అనమాట స్వామి. ఇప్పుడైతే స్వామిని చూడటానికి అయితే వెళ్దాము. చాలా రోజులు అవుతుంది నేను వచ్చి, ఫస్ట్ టైం అయితే వచ్చాను అనమాట. ఎన్ని రోజుల తర్వాత అయితే వచ్చాను. ఇదిగండి రాగానే ఇక్కడ స్వామి అంటే లోపలికి వెళ్ళాలి కదా, కాళ్ళు కడుక్కొని అయితే వెళ్ళాలి. అందుకే కొన్ని వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పీఠం దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళే ముందుగా అంటే స్వామి ఉన్నాడు కదా, కొంచెం ఇలా గుడికి వచ్చినప్పుడు మనం గంట కొట్టి ఎలా వెళ్తామో అలాగే ఇక్కడ గంట లేదు కదా, ఇలా తలుపు తట్టేసి వెళ్ళాలన్నమాట లోపలికి. గుళ్ళకి కూడా వచ్చేటప్పుడు మనం గుడికి ఫస్ట్ ఎంట్రన్స్లో తలుపు తీసేటప్పుడు గంట కొట్టి వెళ్ళాలి. ఇక్కడ గంట లేదు కదా, అందుకే తలుపు తట్టేసి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. అయితే కాళ్ళు అయితే కడుక్కున్నాను. ఇంటి దగ్గర నుంచే నేను నీట్గా వచ్చాను, అంటే స్నానం చేసి వచ్చాను కదా. అయినా సరే అక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి వచ్చాను కదా, అందుకోసం మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు అయితే కడుక్కోవాలి. అలాగే ఇప్పుడైతే ఇదిగండి ఈ తాళం అయితే పని చేయట్లేదు అనమాట. ఇది ఓపెన్ అయిపోయింది, అందుకే ఒక తాడైతే తగిలిచ్చి ఉన్నాడు మా స్వామి. మళ్ళీ స్వామి పీఠం అయిపోయిన తర్వాత తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ తాళం అయితే వేస్తారు. ఇక ఈ స్వాముల కోసం అలా గట్టి పెట్టారనమాట. ఇప్పుడైతే ఇన్ని రోజులకైతే వచ్చానండి ఇక్కడికి లోపలికి. ఇదిగో మా స్వామిని చూడటానికి. అప్పుడు వేసిన ముగ్గులు అనమాట ఇవి. ఇదంతా కడిగినప్పుడు అప్పుడు వేసిన ముగ్గులు అయితే ఇంకా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత అయితే వచ్చాను నేను ఇక్కడికి. అడగండి, స్వామి అయితే అక్కడ ఉన్నాడనమాట. ఈరోజు పూజ చేసే అదృష్టం నాకైతే కలిగింది. ఇప్పుడైతే పూజ అయితే చేయాలి త్వర త్వరగా. ఇప్పుడైతే నేను కాళ్ళు కడుక్కొని లోపలికైతే వచ్చాను. స్వామికి పూజ చేసే భాగ్యం అయితే నాకు ఈరోజు దక్కింది. చాలా అదృష్టం చేసుకున్నాను అనుకుంటున్నాను. ఆడవాళ్ళకి ఏంటంటే యాక్చువల్గా ఇలాంటి అవకాశం అయితే రాదు. ఎందుకంటే అయ్యప్ప స్వామికి ఆడవాళ్ళం మనం అర్హులం అయితే కాదు కదా. అలాంటిది ఏంటంటే మన స్వాములు ఇలా పీఠం పెట్టుకున్నప్పుడు అంటే ఎక్కువ మంది వేసి ఉంటారు కాబట్టి కొంతమంది ముందు వెళ్తారు క్షేత్రాలకి, కొంతమంది వెనక్కి వెళ్తారు. అందుకని ఎవరో ఒకరు చేస్తుంటారు అనమాట పూజ. కానీ మా స్వామి ఒక్కడే ఎక్కడైతే పీఠం పెట్టుకున్నాడు కదా, అందుకోసం నాకైతే ఇక ఎవరు పూజ అయితే చేయరనమాట. చేస్తే మేమే చెయ్యాలి. కానీ నాకైతే చాలా అదృష్టం దక్కిందని అనుకుంటున్నాను అనమాట. ఇందాక చెప్పినట్టే నేను మా నాన్న స్వామి అంటే మా పెళ్ళిళ్ళు కాకముందు మా నాన్న స్వామి టెంపుల్కి అంటే శబరిమల క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అప్పుడైతే చేసేవాళ్ళమే. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నాకు ఆ భాగ్యం అయితే దక్కిందనమాట. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలంటే నేనైతే అస్సలు మిస్ అవ్వను. అందులో నాకు అయ్యప్ప స్వామి అంటే చిన్నతనం నుంచి చాలా ఇష్టం అనమాట. పెళ్లి కాకముందు నుంచే నేను పూజ మొదలుపెట్టిందే అయ్యప్ప స్వామికి అనమాట. అంటే మా నాన్న మాల వేశాడు కదా, అప్పటి నుంచే నాకు. అలాంటిది నేను పెళ్ళైనా కూడా సేమ్ మా స్వామి కూడా ఆ మాల వేయటంతో నేను చాలా హ్యాపీ అయితే ఉంటుంది నాకు. ఎందుకంటే నేను చిన్నతనం నుంచే పూజ స్టార్ట్ చేసింది స్వామి అయ్యప్ప స్వామి పూజ కాడి నుంచే స్టార్ట్ చేశాను అనమాట. అందుకే నేను చాలా అయితే ఇష్టపడతాను. ఇప్పుడైతే త్వరగా పూజ చేసిన తర్వాత అప్పుడైతే మిగతా విషయాలు అయితే మాట్లాడతాను. మాట్లాడుతూ ఉంటే లేట్ అయిపోతుంది. నీట్గా ఇదంతా చిమ్మేసిన తర్వాత అప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాను. చాలా చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. అయ్యప్ప స్వామికి పూజ చేయటం అంటే అసలు మాటల్లో చెప్పలేదన్నమాట. మొత్తం ఇదంతా నీట్గా చేసిన తర్వాత పూజ చేసిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను.
మొత్తానికి ఇప్పుడైతే అయ్యప్ప స్వామి పూజ అయితే అయిపోయిందనమాట. పీఠం దగ్గర ఇలాంటి అదృష్టం అయితే అస్సలు మిస్ అవ్వకుండా ఇలా పూజ చేసుకునే భాగ్యం అయితే ఖచ్చితంగా మనకు వచ్చినప్పుడు వినియోగించుకోవాలి. అలాంటిది నేనైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలా అయ్యప్ప స్వామికి పూజ చేయాలంటే ఆడవాళ్ళకి కుదరదు కదా, అసలు ఆ ఛాన్స్ కూడా రాదు. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా స్వామి అయితే ఎంత కలగా ఉన్నాడో చూడండి. ఈరోజు ఎర్ర మందాలు ఎర్ర మందారాలతోటి ఇలా పూజ అయితే చేసుకున్నాను. అలాగే మా స్వాములు ఈరోజు కాణిపాకం దర్శనం అయితే అయిపోయింది. వీడియో కూడా కొన్ని క్షేత్రాల కాడకైతే తీస్తున్నాడు. నేను ఆ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
హాయ్ అండి, చూసారు కదా, ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట.
మొత్తం చే చేసేది మొత్తం చూపించే కన్నా లేట్ అయిపోతుంది కదా వీడియో, అందులో పూజ కూడా లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్వామికి పూజ చేసే అదృష్టం అయితే నాకైతే దక్కింది. పదే పదే ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఏంటంటే పదే పదే చెప్పాలనిపించింది, అది నాకే దయ ఉంది కాబట్టి ఆ హ్యాపీనెస్ అందుకనమాట ఎన్నిసార్లు అయితే చెప్తాను. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది, చూస్తారు కదా. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అలాగే స్వాములందరూ స్వామి నీ కొండకి స్వాములందరూ బయలుదేరారు, మాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నీ దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు, అంటే మా స్వాములే కాదు ప్రతి ఒక్కళ్ళు నీ దగ్గరికి వచ్చేవాళ్ళు చల్లగా చూడు స్వామి, నీ ఇరుముడి క్ష చెల్లించేయాలి, అలాగే ప్రతి ఒక్కళ్ళని క్షేమంగా చూసుకోవాలి స్వామి, మేము ఇక్కడి నుంచి నీ పూజ చేసుకొని ఎలా మీ నీ దగ్గరికి మేము పంపించాము, మా స్వాములు ఇరుముడి చెల్లించుకొని క్షేమంగా ప్రతి ఒక్కళ్ళు నీ క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు క్షేమంగా ఇంటికి వచ్చేలాగా నువ్వు చూ చూడాలి స్వామి అని చెప్పానని పూజ చేసుకొని దండం అయితే పెట్టుకున్నాను. ఇంతకన్నా నాకు ఎలాంటి కోరికలు అయితే లేవన్నమాట. అంటే మాకు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా స్వామికి నలభై ఒక్క రోజు దీక్ష చేసి వాళ్ళు సన్నీళ్ళ స్నానం, ఒక్కపూట భోజనం ఇవన్నీ చేసి చాలా నియమాలతోటి వెళ్తారు కదా మగ స్వాములు. వాళ్ళైతే చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే మా ఆడవాళ్ళకైతే ఆ భాగ్యం అయితే లేదు కదా వెళ్ళటానికి. నలభై యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకైతేనే ఆ భాగ్యం అయితే దక్కుతుందనమాట. స్వామి దీక్ష చేసి స్వామిని చూసే అదృష్టం మా లాంటి వాళ్ళకి, అంటే ఆ యాభై లోపు అయితే వాళ్ళకైతే లేదనమాట, చూసే అర్హత లే లేదనమాట, అర్హత లేనే వాళ్ళు మేము. అందుకని ఈరోజు స్వామిని మేము అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా కూడా ఆ రూపంలో ఈ స్వామిని మేము ఇక్కడ పూజ చేసుకుంటున్నాం కదా. నలభై ఒక్క రోజు దీక్షతోటి నియమాలతోటి మా స్వామి ఇక్కడ పీఠం పెట్టుకొని ఇక్కడ చేశాడు కదా, అందుకని నాకు ఇక్కడ దక్కిందనమాట ఆ భాగ్యము. అలాగే నేను మూడు సార్లు అయితే శబరిమల క్షేత్రాలకి, అంటే పైకి పంబా నది కాడ నుంచి పైకి వెళ్ళలేకపోయినా ఆ కింద అయితే ఉన్నాము మేము. చుట్టుపక్కల క్షేత్రాలు మొత్తం అయితే చూపి చూసి వచ్చామన్నమాట. కనీసం అయ్యప్ప స్వామి ఆ స్వామిని చూడటానికి పంబా నది కాడ నుంచి అయితే అలో అయితే ఉండదు కదా, ఇంకా చుట్టుపక్కల ఆ కొండల దాకైనా మేము అడుగైతే పెట్టామన్నమాట. అంటే పంబా నదికి అయితే వెళ్ళలేదు, అంతకుముందు అయితే పంబా నది దాకైతే బస్సు అయితే వెళ్ళింది. కనీసం ఆ బస్సులో ఉండే ఆ పంబా నది అయితే చూసాము. అంతవరకైనా మాకు ఆ కొండల్లో వెళ్ళటానికి ఆ భాగ్యమైనా దక్కిందని చాలా
అదృష్టం చేసుకున్నాము అనిపించింది అనమాట. నాతో పాటు కొంతమంది అయితే వచ్చారు. నేను అక్కడ వెళ్ళినప్పుడు కూడా వీడియో అయితే మన ఛానల్లో కూడా, పాత ఛానల్లో కానీ కొత్త ఛానల్లో కూడా ఉన్నాయి కదా, ఇదే ఛానల్లో. ఈసారి దేవుడి దయ వల్ల కుదిరితే మా ఫ్యామిలీతోటి అయితే వెళ్తాం అనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ అయినా లేకపోతే ఆ నెక్స్ట్ అంటే టూ ఇయర్స్ రెండు సంవత్సరాల తర్వాత అయినా వెళ్తాము, ఫ్యామిలీతోటి అయితే వెళ్తాము. అప్పటికే మా స్వామి వెళ్ళేటప్పుడు, స్వామి నువ్వు లేనా, నువ్వు అంటే నీతోటి ప్రతి రెండు సంవత్సరాల మించి ఎమ్మడెమ్మడే వెళ్తున్నాం కదా, కొంచెం బాధగా ఉంది స్వామి, నువ్వు కూడా ఉంటే బాగుండేది, ఒక్క సీట్ అయినా ఆడవాళ్ళని రానిచ్చినట్టయితే బాగుండేది అని కొంచెం బాధగానే వెళ్తున్నాడు. నేనైతే చెప్పాను అనమాట, స్వామి అలా అనుకోవద్దు, నువ్వు వెళ్తుంది అయ్యప్ప స్వామికి దగ్గరికి, హ్యాపీగా అయితే వెళ్ళాలి, కాకపోతే ప్రతిసారి రావాలంటే నేనైతే రాలేను కదా అని చెప్పాను అనమాట. అంటే వాళ్ళు దర్శనం చేసుకుని వచ్చేసరికి మేము అప్పుడు దాకా బస్ దగ్గర అయితే ఉండేవాళ్ళం అనమాట. ఇక ನಮ್ಮ పక్క క్షేత్రాలకు మొత్తానికి వెళ్ళేవాళ్ళమి. ఇక నా ఆ కొండలైనా చూసాము, అంతవరకైనా దక్కింది. ఎంత పుణ్యం చేసుకుంటే కానీ అయ్యప్ప స్వామి ఆ కొండల మీద అడుగు పెట్టే అదృష్టం అయితే ఉంటుందని అంతవరకైనా మేము సంతోషం అయితే పడ్డాము. నెక్స్ట్ వచ్చే సంవత్సరం కానీ ఆ పైన మూడో సంవత్సరం కానీ అయితే ఖచ్చితంగా అయితే ఫ్యామిలీతోటి పిల్లల్ని కూడా తీసుకొని అప్పుడైతే వెళ్తాము. మా పెద్దోడు బీటెక్కి అంటే పాలిటెక్నిక్ అయిపోయే లోపు వెళ్తాం అనమాట. అందుకే ఇక నా చెప్పుకుంటూ పోతుంటే చాలా చరిత్ర ఉంటుంది అనమాట చెప్పుకోవటానికి. కానీ స్వామి ఈరోజు వెళ్ళి కాణిపాకం దర్శనం అయినప్పుడు ఫో వీడియో కాల్ చేశాడు అనమాట. అప్పుడైతే అనిపించింది అయ్యో నేను కూడా వెళ్ళున్నా బాగుండేదని. కాకపోతే ఈ సంవత్సరం అయితే నాకు ఆ అదృష్టం అయితే లేదనమాట. ఇంకా స్వామి ప్రతి టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు. అమ్మయ్య ఫానీలే ఈ ఫెసిలిటీ అన్నా ఉందన్నమాట. ఈ ఫోన్ల ద్వారా మనం వెళ్ళలేకపోయినా కూడా చూసుకునే అదృష్టం అయితే ఉందన్నమాట. ఆ వీడియో కాల్ చేసినా కూడా లో బయట టెంపుల్లో ఉన్న స్వామిని చూడకపోయినా ఆ స్వామికి గోపురం కట్టి ఉంటారు కదా, ఆ చుట్టుపక్కల చూసినా కూడా మనకు పుణ్యమే కలుగుతుంది. అంతవరకైనా సంతోషం పడదాంలే ఈ సంవత్సరం అని అనిపించింది అనమాట. అలాగే ఇక్కడ ఈ అంటే కొంచెం బాధగా అంటే ప్రతి సంవత్సరం వెళ్తాం కదా, ఆ బాధ అనేది లేకుండా కూడా ఇక్కడ చేసుకుంటున్నాను కదా పూజ, ఇదైతే నాకు ఈ ఫలితం అయితే దక్కిందనమాట. ఎంతవరకు చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా స్వామికి ప్రసాదం పెట్టేశాను, హారతి ఇచ్చేసాను. ఇప్పుడైతే ఇక నా వెళ్దాము మన ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఇక నా అక్కడ కూడా ఈరోజు శుక్రవారం కదా, అక్కడ కూడా పూజ అయితే చేయాలి. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు అయితే ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది, అప్పుడైతే మీరు చూడవచ్చు. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.